పార్టీ కార్యకర్తలు నేరుగా జగన్ని కలిసే పరిస్థితి ఓడిపోయిన తర్వాత కూడా లేదనే కదా. బెంగళూరు నుంచి ఆయన వస్తారు, ఇక్కడ ఉంటాడు, రెండు రోజులు మీటింగ్ పెడతారు, వెళ్ళిపోతారు. కానీ సామాన్య కార్యకర్త పార్టీ కోసం
రోజు వందల మంది, అంటే ఈసారి మా శ్రీహరికి చెప్తాను, ఈసారి ఆ వీడియోలు రిలీజ్ చేయమని, వందల మంది ఆయన కలుస్తూ అంటారు, అందరితో మాట్లాడుతుంటారు.
నుంచి మనమే అన్ని స్టేజెస్లో మనమే ఉంటాం, బయట వాళ్ళ జోక్యం ఉండదని, బయట ఏజెన్సీల జోక్యం వల్ల నష్టపోయామని అనిపిస్తా ఉందా? ఇంక్లూడింగ్ ఊళ్ళల్లో ఉన్న
అదే ఇప్పుడు ఒక దశలో అప్పట్లో ఎలక్షన్ దగ్గరికి వస్తున్నప్పుడు ఆ టైంలో టాస్క్ ఫోర్స్ లాగా దాని మీద డిపెండ్ అవ్వడం అనేది జరిగింది. ఈసారి మాకు టైం ఉంది. గత గవర్నమెంట్లోకి వచ్చాక ఫస్ట్ టైం రావడం వల్ల కావచ్చు, గవర్నెన్స్ మీద మోర్ దృష్టి పెట్టాల్సి రావచ్చు, ఉన్న ఫండ్స్ రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి, చేయాల్సిన పనులు చాలా ఉన్నందువల్ల, లీడర్ దృష్టి దాని మీద ఎక్కువ ఉన్నందువల్ల, మొత్తం ఫోకస్ దీని మీద తగ్గినందువల్ల ఆర్గనైజేషన్ పరంగా స్ట్రక్చర్ అనేది ఫామ్ కాకపోవడం ఒక కారణం అయింది అని నేను అనుకుంటా పర్సనల్గా.